పటాన్చెరువు పట్నం నూట పదమూడు డివిజన్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో మాజీ ఎంపీపీ గురుస్వామి రమా సంజీవరెడ్డి ఆధ్వర్యంలో రోగులకు, రోగుల బంధువులకు మరియు వృద్ధులకు అల్పాహారం పంపిణీ చేశారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ మాజీ ఎంపీపీ గురుస్వామి రమా సంజీవరెడ్డి తన మిత్ర బృందంతో కలిసి సంవత్సరం నుండి అనగా ప్రతి శనివారం రోగులకు, రోగుల బంధువులకు మరియు వృద్ధులకు, ఆసుపత్రిలో పనిచేసే నర్సులకు, సిబ్బందికి సుమారు మూడు వందల మందికి అల్పాహారం పంపిణీ చేస్తారు. ఇలా చేయడం నలభై ఎనిమిది వారాలు అవుతుంది. చాలా మందికి చేదోడు వాదోడుగా అప్పన్న హస్తం అందిస్తూ సహాయం చేస్తూనే ఉంటారు. ఆ భగవంతుడు గురుస్వామి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరారు. కార్యక్రమంలో గురుస్వామి రమ సంజీవరెడ్డి, గురుస్వామి శంకర్, ఆసుపత్రి సూపర్వైజర్ ప్రభాకర్, బాలాజీ, హరిశంకర్, శ్రీనివాస్, సురేష్ పాల్గొన్నారు.
టిఫిన్ తీసుకో తీసుకో. ఏం కేడిస్తారు అవి? రైట్. ఏం కావాలి?
సంజయ్ రెడ్డి గారి అన్నగారికి నా ధన్యవాదాలు. ప్రతి శనివారము గవర్నమెంట్ హాస్పిటల్కు సేవా సమితి టిఫిన్లు, అల్పాహారములు అన్నీ అందజేస్తారు. ఇప్పటికీ నలభై ఎనిమిదో వారం అవుతున్నది. అలాగనే మాకు వీల్ చైర్లు, స్ట్రెచ్చర్లు అన్నీ ఇప్పించిండు రెండు రెండు. ఇంతకుముందు కూడా మాకు ఎన్నో సేవలు చేస్తాడని ధన్యవాదాలు చెప్పాడు.
సంజీవ్ రెడ్డి గారు ప్రతి వారం రోగులకి, హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లకి, ప్రతి ఒక్క చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి ఒక అది మన అల్పాహారం, టిఫిన్ అన్నీ పంపిణీ చేయగలుగుతుంది. ఇప్పటికి నలభై ఒక్క వారం అవుతుంది, నలభై ఎనిమిది వారాలు అవుతుంది. ఇప్పటికి ప్రతి వారం శనివారం ప్రతి ఒక్కరికి, రోగులకు అందరికీ దగ్గరుండి ప్రతిదీ ఉన్నా లేకున్నా పోయి దగ్గర పోయి అన్ని సేవలు చేసి మంచి కానీ చెడ్డ కానీ ఉండి, మళ్ళీ ఓల్డేజ్ హోమ్ ఇంద్రేశం దగ్గర ఓల్డేజ్ హోమ్ ఉంది, దాంట్లో కూడా ఒక నూట నలభై మంది దాకా ఉన్నారు. పేషెంట్లకి, వాళ్ళ అక్కడ ఉన్న ఓల్డేజ్ హోమ్ ముసలి వాళ్ళకి అందరికీ అల్పాహారం కానీ భిక్ష కానీ పెట్టడం జరుగుతుంది. ఈ వారం అవుతుంది. ఈ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని భగవంతుడు వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని భగవంతుని కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం.